అందరికీ నమస్కారం. kcr పై వేటు షాక్ లో కేటీఆర్ ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. kcr పై వేటు పడిందని తెలుస్తుంది. ఈ గత వీడియోలోనే చెప్పుకున్న మాజీ మంత్రులకు గన్మ్యాన్లకు అయితే కనుక మాజీ మంత్రులకు ఎమ్మెల్యేలకు అయితే గన్మ్యాన్లు తీసేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు kcr పై కూడా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. వివరాలు చూస్తే తెలంగాణ సర్కార్ మరో నిర్ణయం, మాజీ సీఎం kcrకు భద్రత కుదింపు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcrకు భద్రత కుదించింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటి వరకు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న kcr భద్రతను why category కుదించారు. వివరాలు చూస్తే తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. తొలి రోజు నుంచి ఆ దిశగా అడుగులు వేస్తున్న సర్కార్ తాజాగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr భద్రత విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ సీఎం kcrకు భద్రత కుదించాలని నిర్ణయించింది. ఇప్పటి వరకు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న kcr భద్రతను why category కుదించారు. ఫోర్ ప్లస్ ఫోర్ గన్మ్యాన్లతో పాటు ఒక ఒక ఎస్కాట్ వాహనాన్ని మాత్రమే kcr భద్రత కోసం కేటాయించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పోలీస్ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. మరోవైపు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలకు భద్రత విషయంలో నిర్ణయం తీసుకుని తెలంగాణ ప్రభుత్వం వారికి ఉండే గన్మ్యాన్లను తొలగించాలని ఆదేశించింది. దీంతో దీంతో వారి గన్మెన్స్ని పోలీస్ శాఖ విత్డ్రా చేసుకుంది. ఎవరెవరికి గన్మెన్స్ అవసరమనే దానిపై త్వరలోనే ఇంటెలిజెన్స్ అధికారులు సమీక్షించనున్నట్లు తెలుస్తోంది. అనంతరం అవసరమైన వారికి మాత్రమే గన్మెన్స్ను కేటాయించనున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా మాజీ మంత్రులకు మాత్రం టూ ప్లస్ టూ గన్మెన్లు ఉంచి ఎమ్మెల్యేలుగా లేని వారికి గన్మెన్లు అయితే కనుక పూర్తిగా తొలగించారు. ఇక మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లకు ఉన్న గన్మెన్లు అందరినీ కూడా తొలగించారు. కార్పొరేషన్ చైర్మన్లకి కేటాయించిన గన్మెన్లు కూడా తొలగిస్తూ ఆదేశాలు అయితే వెలువడ్డాయి.